హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్నవారు కానీ కొనదలుచుకున్నవారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూమి వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ లిమిట్స్లోనే వస్తుంది ఈ ప్రాపర్టీ. నేషనల్ హైవే అంటే కలకత్తా టు చెన్నై నేషనల్ హైవే నుంచి జస్ట్ టూ పాయింట్ డిస్టెన్స్లోనే వస్తుంది. సిక్స్టీ ఫీట్ రోడ్ అండి ఈ ఈ ప్రాపర్టీకి. ఈ ఇదేనండి రోడ్డు, సిక్స్టీ ఫీట్ రోడ్డు అండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. నేషనల్ హైవే నుంచి ల్యాండ్లోకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అయినా టూ పాయింట్ డిస్టెన్స్ వస్తుందండి. టోటల్గా రెండు ఎకరాలండి ఈ ప్రాపర్టీ మొత్తము. టోటల్గా రెండు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారండి. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. వన్ బి అడంగులో ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ ప్రాపర్టీకి. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్, గోల్డెన్ ఆపర్చునిటీ అండి. నియరెస్ట్ సాక్షి పేపర్ బ్యాక్ సైడ్ వస్తుందండి. అపోలో హాస్పిటల్ కానీ మెడికవర్ హాస్పిటల్ కానీ చాలా దగ్గరలో ఉంటాయి ఈ ప్రాపర్టీకి. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో సిక్స్టీ ఫీట్ రోడ్కి ఆనుకొని వచ్చే రెండు ఎకరాలండి. చాలా బెస్ట్ గోల్డెన్ ఆపర్చునిటీ అండి. రీజనబుల్ రేట్ అను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నానండి. నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఒక రెండు ఎకరాలు పొలము సేలుకు వచ్చిందండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. పూర్తిగా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.